నమస్కారం, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ హనుమత్ మరియు శ్రీ విద్యా ఉపాసకులు డాక్టర్ Jayashankar Sistla గారు. నమస్కారం గురుగారు.
ఆయుష్మతి భవ.
గురువుగారు, ముందు ఎపిసోడ్లో మనము శ్రీహరి మరియు రమేష్ అన్న పేర్ల గురించి ఎంతో చక్కగా వివరించారు. వాళ్ళకి జరిగే నెగిటివ్స్ గురించి, పాజిటివ్ గురించి ఎంతో చక్కగా చెప్పారు. సో ఇప్పుడు మనం gayatri అనే పేరు గురించి మాట్లాడుకుందాం. gayatri అన్న పేరుని రెండు రకాలుగా యూజ్ చేస్తూ ఉంటారు. ఒకటి GAYATHRI అని, ఇంకొకటి GAYATRI అని. అసలు ఏ పదం యూజ్ చేయాలి గురుగారు? ఏ పేరు పెట్టుకుంటే మంచిదంటారు వీళ్ళకి?
పళ్ళు ఊడగొట్టుకోవడానికి గ్రానైట్ రాయి అయితే మంచిదా, కంకర రాయి అయితే మంచిదా? GAYATRI అన్న GAYATHRI అన్న రెండు కూడా రెండు different negative numbers.
Okay.
So ఏది మీరు యూజ్ చేసినా gayatri అనే పేరు ఇబ్బందికరమైన నెంబర్లతో కూడుకొని ఉంటుంది. కానీ ఈ విషయం gayatri అని పేరు పెట్టుకున్న వాళ్ళకి తెలియదు.
ఓకే.
ఏంటి పోయి పోయి అన్ని రాంగ్ స్టెప్సే వేస్తుంటారు. ఈ gayatri అనే పేరు పెట్టుకున్న వాళ్ళకి సాధారణంగా లక్షణాలు ఎలా ఉంటాయంటే, ఏ gayatri అయినా సరే, అంటే ఒక gayatri ఒక కోటీశ్వరుడి ఇంట్లో పుట్టచ్చు, ఇంకో gayatri ఒక మిడిల్ క్లాస్ అమ్మాయి అయి ఉండొచ్చు, ఇంకో gayatri ఇంకొక పేదరికంలో ఉండొచ్చు, ఒక gayatri ఒక బిజినెస్ మ్యాన్కి వైఫ్ అయి ఉండొచ్చు, ఇంకో gayatri ఇంకొక ఐఏఎస్ ఆఫీసర్కి వైఫ్ అయి ఉండొచ్చు, ఇంకో gayatri ఇంకొక మినిస్టర్ గారి వైఫ్ అయి ఉండొచ్చు.
ఓకే.
ఏ gayatri అయినా సరే gayatri అనే అమ్మాయికి ఆ పేరు పెట్టుకున్న వ్యక్తికి సుఖం అంటే ఏంటో తెలియదు, ఆనందం అంటే ఏంటో తెలియదు. జీవితం ఈ పేరులో ఉండే నెగటివ్ నెంబర్స్ వల్ల నువ్వు అన్నట్టుగా ఈ పేరు గల GAYATHRI అన్నా GAYATRI అన్నా ఆ అమ్మాయి జాతకం ప్రకారం తన జాతకంలో 10% కష్టం ఉంటే ఈ పేరు వల్ల 100% కష్టాలు పడుతుంది.
ఓకే.
జనరల్గా ఈ పేరు మనుషుల మీద పనిచేస్తుంది అనే దానికి ఉదాహరణగా ప్రతి ఒక్క పేరు యొక్క ఆ వ్యక్తి యొక్క లక్షణాలు చెప్పుకుంటూ వస్తున్నాం మనం. సో gayatri అనే పేరుకి gayatri అనే అమ్మాయి లక్షణాలు ఎలా ఉంటాయంటే, ఈ పేరు గల పెట్టుకున్న అమ్మాయి చాలా సున్నితంగా మాట్లాడుతుంది, పొందికగా ఒద్దికగా ఉంటుంది. ఈ పేరు అమ్మవారి అనుగ్రహం వలన ఏమో ఏ లోటు లేకుండా జీవితం నడుస్తుంది. పైకి బాగా అన్నీ బాగా ఉన్నట్టు కనబడతాయి, ఏ లోటు లేకుండా ఉంటుంది అని అనుకుంటాము. పైకి అన్నీ బాగానే ఉన్నట్టు కనబడుతుంది, కానీ ఆంతరికంగా వీళ్ళు సంతోషంగా ఉండరు. ఈ పేరు పెట్టుకున్న ఆడపిల్లలు ఎవరైనా సరే ఒకళ్ళకి గైనిక్ ప్రాబ్లమ్స్ ఉంటే ఇంకోళ్ళకి అబార్షన్స్ అవుతుంటాయి, ఇంకోళ్ళకి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ప్రాబ్లం ఉంటుంది, ఇంకోళ్ళకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది.
ఓకే.
భార్యాభర్తల మధ్యలో వివాదాలు, మనస్పర్ధలు ఖచ్చితంగా ఉంటాయి ఈ పేరున్న వాళ్ళకి. సంసార జీవితంలో దుఃఖమే తప్ప సుఖం అనేది వీరు ఎరగరు.
ఓకే.
సమస్యలు, మనస్పర్ధలు, అనుకోకుండా వచ్చే ప్రమాదాలు బోనసులుగా ఉంటాయి. వంటింట్లోనో బాత్రూంలోనో తీర నడుస్తూ నడుస్తూ పడిపోయి కాల్ ఫ్రాక్చర్ అవడము, అనుకోకుండా సంభవించే ప్రమాదాలు. ప్రమాదం ఎప్పుడూ పక్కనే ప్రయాణం చేస్తూ ఉంటుంది. అన్నీ సజావుగా సాగుతున్నట్టు సాగుతున్నాయి అని అనుకునే లోపు, ఆనందపడే లోపు అనుకోని ఒక దెబ్బొచ్చి మీద పడుతుంది.
ఓకే.
ఎంతో యోగము, బలమైన గ్రహస్థితి లేదా ఏదో పూర్వజన్మ పుణ్యమో ఏ శక్తో కాపాడాలి. కానీ ఈ పేరు పెట్టుకున్న వాళ్ళ జీవితం పేరు గనక కరెక్షన్ చేసుకోకుండా మార్చుకోకుండా ఉంటే వాళ్ళు జీవోత్సవంలా బతకాల్సి వస్తుంది,
ఓకే.
లేక జీవితాన్ని కోల్పోవడము జరుగుతుంది. కానీ ఈ పేరున్న వాళ్ళకి ఇన్ని కష్టాలు నాకు ఈ పేరు వల్ల వస్తున్నాయి అనేది వాళ్ళకి అవగాహన ఉండదు. వాళ్ళు ఏనాడు అనుకోరు, కష్టాల్లో నలిగిపోతూనే ఉంటారు.
కానీ గురువుగారు, ఇది gayatri అనే పేరు అమ్మవారి పేరు అని ఎంతో సంతోషపడతారు కదా.
gayatri అనే పేరు అమ్మవారి పేరే. అమ్మవారి పేరైతే అమ్మవారు 24 గంటలు వీళ్ళ పక్కన వచ్చి కాపాడుతుందా? అమ్మవారి పేరే. కానీ దోషం అమ్మవారి పేరు పెట్టుకోవడం వల్ల రాలేదు. GAYATHRIలో ఉంది దోషం,
స్పెల్లింగ్లో ఉంది.
GAYATRIలో ఉంది దోషం. ఈ దోషాన్ని తీసేయాలి. gayatri అనే పేరు పెట్టుకోవడం వల్ల కష్టాలు రావట్లా, ఆ పేరుకున్న స్పెల్లింగ్ వల్ల, ఆ స్పెల్లింగ్లో ఉన్న సంఖ్యాబలం వల్ల కష్టాలు వస్తున్నాయి.
ఓకే.
ఓకే, అమ్మవారి పేరు పెట్టుకోవడం వల్ల అమ్మవారు 24 గంటలు మనల్ని కాపాడుతుందా?
లేదు.
పేరులో ఉన్న సంఖ్యాబలం ఇప్పుడు అమ్మవారు కాపాడుతుంది. ఎంతవరకు కాపాడుతుంది? ఎంతవరకు కాపాడాలో, ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు కాపాడుతుంది. ఏంటి ఆవిడకి అందరూ అమ్మవారికి బిడ్డలే, కానీ మనం ఒక్కళమే కాదు కదా ఆవిడకి. ఈ సృష్టి చరాచర జగత్తుని పాలించాలి కదా ఆవిడ.
అవును గురుగారు.
అందుకని మన్ని రక్షించుకునే పని, ధర్మం, బాధ్యత మన మీద ఉంటాయి కాబట్టి మన్ని మనం కాపాడుకోవాలి. స్పెల్లింగ్లో ఉన్న నెంబర్స్ మన మీద పనిచేస్తాయి. GAYATHRI gayatri అంటే 18వ నెంబరు. ఈ 18వ నెంబర్ని హై టెన్షన్ నెంబర్ అంటారు.
Okay.
High tension number, family quarrel number, financial losses number, heavy losses number, కుటుంబ కలహాలు, అత్తింటి ఆరళ్ళు. ఒక ఆడపిల్ల యుక్త వయసు వచ్చిన దగ్గర నుంచి ఎన్ని కష్టాలు పడే అవకాశం ఉందో అన్ని కష్టాలకి ఈ పేరులో ఉన్న నెంబర్ పైప్ లైన్ లాంటిది. అన్ని కష్టాలు వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
వస్తాయని గ్యారంటీ లేదు, కానీ రావడానికి 100కి 100 పాళ్ళు అవకాశం ఉంది. ఉదాహరణకి ఎట్లా అంటే, మీ ఇల్లు మెయిన్ డోర్ ఉంది, పడుకునేటప్పుడు తీసి పెట్టావు, ఏం జరుగుతుంది
దొంగలు వస్తారు, దొంగలు రావచ్చు, ఏమైనా జరగవచ్చు గురుగారు.
కదా? ఇది జరుగుతుందని గ్యారంటీగా చెప్పక్కర్లా, చెప్పాల్సిన అవసరం లేదు. తలుపు తీసి పెట్టకూడదు, లాక్ చేసుకోవాలనేది కామన్ సెన్స్.
అవును గురుగారు.
పేరు కరెక్షన్ చేసుకోవాలి, పేరులో ఈ నెంబర్స్ ఉండకూడదు అనేది కామన్ సెన్స్. ఓకే, ఆయుష్మతి భవ,
gayatri అన్న పేరు పెట్టుకున్న వాళ్ళ గురించి ఎంతో చక్కగా వివరించినందుకు ధన్యవాదాలు గురువుగారు.
ఆయుష్మతి భవ.
చూశారు కదా, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి, గురువుగారు మీతో మాట్లాడతారు. Thank you.